హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? peddi movie నుంచి శివరాజ్ కుమార్ నుంచి first look అయితే మాత్రం వచ్చిందనమాట. ఎలా ఉంది మీరు చూసే ఉంటారు కదా. ఈ first look ఫోటోలో అయితే మాత్రం వెనకమాల జాతర జరుగుతున్న సీన్ అయితే కనిపిస్తుంది కదా ఫోటోలో. ఆ జాతరలో ఒక పెద్ద మనిషి అయితే మాత్రం వస్తున్నట్టుగా అయితే మాత్రం ఈయనైతే కనిపిస్తున్నాడు మనకి. మున్న వాళ్ళ డాడీ గాని లేదా మున్న వాళ్ళకి సంబంధించిన మనిషి అయి ఉంటాడేమో మన శివరాజ్ కుమార్ గారు అయితే మాత్రం. ఒక పెద్ద మనిషి ఒక villain గా అయితే మాత్రం కనిపిస్తున్నట్టుగా అయితే ఉంది. బుజ్జిబాబు సినిమాలన్నీ ఇలాగైతే ఉంటాయి అన్నమాట. ఉప్పెన సినిమాలో కూడా villain ని ఏ రకంగా చూపించారో అదే రకంగా అయితే మాత్రం ఈ సినిమాలో peddi సినిమాలో కూడా villain ని ఒక మంచి లుకింగ్ అయితే మాత్రం కనిపిస్తున్నట్టుగా చేస్తున్నాడు అనమాట. ఇక క్యారెక్టర్ ఎలాగుండిద్ది అనేది మనం అయితే ఫుల్ వెయిటింగ్ అయితే చెయ్యాలన్నమాట. గౌడ్ నాయుడు అనమాట ఈయన పేరైతే మాత్రం. శివరాజ్ కుమార్ మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ లాగా అయితే మాత్రం కనిపిస్తున్నాడు కదా మనకి. peddi అంటే ఎవరో కాదు, మన Ram Charan నే peddi అనమాట. ఇక ఈ ముగ్గురు క్యారెక్టర్ ఎలా ఉంటుంది అనేది మనం అయితే ట్రైలర్ వచ్చేదాకా మూవీ వచ్చేదాకా మనం అయితే ఫుల్ గా వెయిటింగ్ అయితే చేయక తప్పదు. ఇక ఈ సినిమా తర్వాత ఈయనకైతే మాత్రం ఫ్యాన్స్ అయితే పెరిగిపోతారనమాట. ఇక బుజ్జిబాబు ఏ ప్లానింగ్ అయితే చేస్తున్నాడో తెలియట్లేదు. ఈ సినిమాకి అయితే మాత్రం పెద్ద ప్లానింగ్ తోనే నడుస్తుంది అనమాట ఈ మూవీ అయితే మాత్రం. ఇక మీరైతే ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు లేదా కామెంట్స్ కామెంట్ చేయండి. ఈ video ఇక్కడ ఎండింగ్ చేస్తున్న video లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని నెక్స్ట్ video కలుద్దాం. ఓకే.